ఎందుకో గాని కొండ పైన ఏదో ఉందంటే మనుషులకి అక్కడికి పోవాలని, అక్కడుండే ప్రదేశాలని చూడాలని చాలా కుతూహలం ఉంటది. అందుకని నేను కూడా కొండ పైకి పోవడమే కాకుండా మళ్ళా ఈడ ఒక పెద్ద టవర్ ఉందంట, అది ఎక్కి చూడొచ్చంట. అసలు ఈ ప్రదేశం ఏంది, పైకి ఎక్కి చూస్తే ఏం కనిపిస్తుందో అని ఆ పైకి పోవడానికి ఇదిగో ఈడ లోపలికి వచ్చింటే ఈడ ఒక పెద్ద గిఫ్ట్ షాప్ మాదిరిగా ఉంది. పైకి పోయి చూడ్డానికి ఫ్రీ కాదంట, టికెట్ కొనుక్కోవాలంట. పద్నాలుగు డాలర్లు కడితే, అంటే సుమారుగా వెయ్యి రూపాయలు కడితే ఇదిగో ఈ బిల్ ఇచ్చినారు. ఈ బిల్లని దీంట్లో వేసి లిఫ్ట్ లో పోవచ్చంట పైకి. ఇంకా జుయ్యని పైకి వచ్చినాక నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ అని చుట్టుపక్కల నుంచి చూడ్డానికి ఉంది. బయట గాలి పీల్చుకుండే అవకాశం లేదు కానీ చుట్టూ గ్లాస్ కట్టేసినారు. విమానాలు లేనప్పుడు, గూగుల్ మ్యాప్స్ లేనప్పుడు ఇదిగో ఇలాంటి ఎత్తైన ప్రదేశాలకు వస్తే గాని చాలా పైనుంచి కిందికి చూసే అవకాశం లేదు. కానీ ఈ కాలంలో అయితే విమానం ఎక్కకున్నా గానీ గూగుల్ మ్యాప్స్ లో శాటిలైట్ వ్యూలో మొత్తము భూమి అంతా చూసేయచ్చు. మీరు చాలా ఎత్తైన ప్రదేశము ఎక్కడి నుంచి చూసినారో చెప్పండి. అమెరికాలో యాభై రాష్ట్రాలన్నీ నేను చూసుకుంటా మీకు కూడా చూపిద్దామని ఆర్కెన్సాస్ అనే రాష్ట్రంలో తిరుగుతున్నాను.
In a quarter mile, turn left onto Spring Street.
చూడాల్సిన ప్రదేశాలకి మధ్యలో ఇట్ట వందల కిలోమీటర్లు కారులో పోయేటప్పుడు నేను వినే కొన్ని ఫేవరెట్ పాటలు ఏంటంటే ఇలాగే ఇలాగే సరాగమాడితే అనే పాట నా మ్యూజిక్ లైబ్రరీలో ఎక్కువ సార్లు విన్నాను. తర్వాత నా లైబ్రరీలో ఎక్కువగా విన్న పాటల్లో కొత్తగా లేదేంటి కొత్తగా లేదేంటి ఇంత దగ్గరున్న నువ్వు నేను కొత్తగా లేదేంటి అనే పాట. ఈ పాట ఏ సినిమాలోదో చెప్పండి. తర్వాత నాకు చాలా ఇష్టమైన పాటల్లో గుండె నిండా గుడి గంటలు గువ్వల గొంతులు ఎన్నో మోగుతుంటే కళ్ళ నిండా సంక్రాంతులు సంధ్యాక్రాంతులు శుభాకాంక్షలంటే వెంటనే పోల్చాను నీ చిరునామా ప్రేమ. తరువాత చంపకమల నన్ను చంపకే బాల నా దరికి రావా నన్ను నీలో దాచుకోవా. ఈ పాట మీరు ఎప్పుడన్నా విన్నారో లేదో చెప్పండి.
In a quarter mile, turn right onto Scott Street.
ఈ విధంగా యాపిల్ ఐట్యూన్స్లో ఇంట్లో నా కంప్యూటర్లో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నాకు బాగా నచ్చిన పాటలన్నీ రకరకాల ప్లేలిస్ట్లో పెట్టుకొని ఉంటాను. ఆ పాటలన్నిటినీ ఫోన్కు సింక్ చేసి ఇదిగో ఇట్లా ఎప్పుడన్నా ప్రయాణం చేసేటప్పుడు కానీ లేదా ఇంట్లో కంప్యూటర్లో పనిచేసుకునేటప్పుడు వింటుంటాను. మీరు పాటలు ఎక్కడ ఎప్పుడు ఎలా వింటుంటారో చెప్పండి. మీకేమైనా బాగా నచ్చిన పాటలుంటే కూడా కొన్ని చెప్పండి.
At the light, turn right onto Scott Street.
గుర్రాల మీద తిరిగే పోలీసుల్ని మీరు ఎప్పుడన్నా చూసినారా? మిలిటరీలో అట్టయితే వాడతారు కానీ మరి సిటీలో ఎందుకు వాడతారో గుర్రాల్ని. కొన్ని చోట్ల సిటీలలో హోటల్ కనుక రెండు పక్కల ఉంటే మధ్యలో ఇట్లా బ్రిడ్జి కట్టుకుంటారు. ఆర్కెన్సాస్ అనే రాష్ట్రంలో లిటిల్ రివర్ అనే ఊర్లో కారు ఇక్కడ పార్క్ చేసినాము. గంటకి సుమారుగా ఒక డాలర్ అంట, అంటే ఒక ఎనభై రూపాయలు. ఇక్కడ ఉండే డౌన్ టౌన్ ఏరియా అంటే పాత సిటీ, పక్కనే ఒక నది పారుతుంది. ఈ ప్రదేశం చాలా బాగుంటదని చెప్పినారు. ఇది పోయి చూద్దాము. అదిగో అక్కడ బ్రిడ్జ్ ఉంది కదా, అక్కడే నది ఉంది. పార్కింగ్ దగ్గర దొరకలేదు, అక్కడి వరకు నడుచుకుంటా పోదాము.
అమెరికాలో చాలా ప్రాంతాల్లో బ్రిడ్జిల కింద ఇలాగా ఏరియాని డెవలప్ చేసి పార్కింగ్ పెట్టి పార్కులు పెట్టి,
కడపలో కూడా ఒక పెద్ద బ్రిడ్జ్ కింద ఇట్లే చేసినారు పార్కు మాదిరిగా. మీ ఊర్లో ఏమన్నా ఇటు ఉన్నాయా?
నడవడానికి వాకింగ్ ట్రైల్స్, సైకిళ్ళు తొక్కుకోవడానికి, ఎక్సర్సైజ్ కి. ఇంకా ఈడ నది పారుతుంది కాబట్టి బ్రిడ్జ్లు తుక్కు తుక్కున్నాయి. ఈ బ్రిడ్జ్ మాత్రం ఏదో వెరైటీగా ఉంది, స్ట్రింగులతో ఆర్చ్లు పెట్టారు. తర్వాత అక్కడ ఒకటి బ్రిడ్జ్ ఉంది, అటు పక్కన ఒక బ్రిడ్జ్ ఉంది. ఈ ఊరి పేరేమో లిటిల్ రాక్. ఇక్కడ పారే నదేమో ఆర్కెన్సాస్ రివర్ అంట. ఆర్కెన్సా అనేది రాష్ట్రం కాబట్టి ఈ నదికి అదే పేరు పెట్టేసినారు. గవర్నమెంట్ వల్ల బోట్లు, సెక్యూరిటీ బోట్లు పోతా ఉన్నాయి. అదిగో అక్కడ చిన్నగా పోయే గూడ్స్ బండి.
విదేశాల్లో ఎక్కువగా కొంతమంది సముద్రం దగ్గర బీచ్ లో లేదా ఇలాంటి నదుల దగ్గర ప్రశాంతంగా కూర్చొని బుక్కులు చదువుకుంటుంటారు. మీకు ఇలా పబ్లిక్ లో కూర్చొని ప్రకృతిలో పుస్తకాలు చదివే అలవాటు ఏమన్నా ఉందా?
ఈ రివర్ ఫ్రంట్ చాలా పెద్దగా ఉంది. ఇక్కడ నది ఉంటే ఇక్కడ పెద్ద పెద్ద ఇంటర్ స్టేట్లు ఉన్నాయి. తర్వాత డౌన్ టౌన్ లో చాలా బిల్డింగ్లు ఉన్నాయి.
ఈ ఆర్కెన్సాస్ అనే రాష్ట్రము పద్దెనిమిది వందల ముప్పై ఆరులో ఏర్పడింది, ఇరవై ఐదో రాష్ట్రంగా. అమెరికాలో మొత్తం యాభై రాష్ట్రాలు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఎక్కువగా బియ్యం పండిస్తారు. అలాగే కోళ్ళకి గుడ్లకు కూడా చాలా ప్రసిద్ధి. ప్రపంచంలోనే పెద్ద షాప్ అయిన వాల్మార్ట్ హెడ్ క్వార్టర్స్ ఈ రాష్ట్రంలోనే ఉంది. ఇక్కడంతా కూడా చాలా ప్రదేశాల్లో రిక్రియేషనల్ ఏరియాలు రకరకాలు ఉన్నాయి. రకరకాల వయసులోళ్ళకి ఆడుకోవడానికి పార్కులు, ఎక్కడైతే మంచినీళ్ళ సరస్సులు కానీ లేదా నదులు కానీ ఉంటే దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో బాగా సిటీలు డెవలప్ అవుతాయి. ఈ ఆర్కెన్సాస్ అనే రాష్ట్రానికి న్యాచురల్ స్టేట్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ పర్వతాలు, నదులు, అడవులు, భూమి లోపల నుంచి వచ్చే వేడి నీళ్లు అన్ని ఉంటాయి కాబట్టి టూరిజం డెవలప్ చేయడానికి కోసమని ఈ పేరు పంతొమ్మిది వందల ఎనభైలో పెట్టినారు. ఈ రాష్ట్రం అమెరికా మధ్య భాగంలో ఉంది కాబట్టి ఈ రాష్ట్రము చుట్టూ ఉన్న ఆరు రాష్ట్రాలని దాకుతుంది. Missouri, Tennessee, Mississippi, Louisiana, Texas, Oklahoma. ఈ రాష్ట్రంలో డైమండ్స్ స్టేట్ పార్క్ అని ఒకటి ఉంది. పది కోట్ల సంవత్సరాల క్రితము భూమి లోపల నుంచి లావా పెల్లుబుకి ఆ భూమి లోపల ఏర్పడిన డైమండ్లన్నీ పైకి వచ్చినాయి. అందుకని ఆ పార్కు లోపల జనాలు ఎక్కడన్నా డైమండ్లు దొరికితే తీసుకొని ఉంచుకోవచ్చు. ఇక్కడ ఏదో నెక్సస్ కాఫీ షాప్ అని ఉంది, లోపలికి పోయి చూద్దాము. రెస్టారెంట్ అంటే ఊరికనే వచ్చి తిని వెళ్ళిపోకుండా స్టార్ బక్స్ లాంటి కాఫీ షాపుల్లో లేదా సిటీలలో ఇలాంటి షాపుల్లో జనాలు ల్యాప్టాప్లు తెచ్చుకొని ఆన్నే కూర్చొని గంటలు గంటలు పనిచేసుకుంటారు. స్నాక్స్ పెద్దగా మనం తినేటి ఏముండవు, కానీ ఇదేదో ఎగ్ కప్స్ అంట. కొన్ని పెద్ద పెద్ద డౌన్ టౌన్లలో, సిటీలలో స్థలం లేక ఇదిగో ఇట రోడ్డు మీద ఈ ట్రామ్స్ మాదిరిగా కరెంటుతో నడిచే రైళ్లు ఉంటాయి. కానీ ఇదే మెయిన్ రోడ్డు, ఇదే రైలు రోడ్డు, వెనకాల కార్లు కూడా పోతున్నాయి.
ఈ ఊరి పేరు లిటిల్ రాకే గాని చాలా అందమైన ప్రదేశాలన్నీ ఉన్నాయి చూడ్డానికి.
దీని లోపల చైనీస్ గార్డెన్ మాదిరిగా ఉంది. ఏదో కొన్ని విగ్రహాలు పెట్టినారు. ఈ సిటీ మధ్యలోనే మేరియట్ హోటల్ పెద్దది కట్టినారు. ఈ ఊరి పేరు లిటిల్ రాక్ అయినా గానీ ఆ రివర్ ఫ్రంట్ పార్క్ బాగుంది ఆ నదమ్మడి నడవడానికి. అంతేగాక ఇదిగో ఈ బ్రిడ్జ్ చూడండి, భలే ఉంది. ఎన్ని రకాల బ్రిడ్జిలు ఎన్ని రకాల షేపుల్లో కడతారో చూడండి ఇంజనీర్లు.
In a quarter mile, turn right onto West Broadway Street.
ఈ వీడియోకి పదివేల రూపాయలు గెలుచుకోవాలంటే చాలా సులభము. ఎట్టంటే ఈ వీడియోలో కొన్ని నెంబర్లు చెప్పినాను, అవన్నీ కూడా ఇప్పుడు చెప్తాను ఏమేమి కూడా. కారు పార్కింగ్ చేసిన దగ్గర డాలర్లలో గంటకి ఎంత, ఆర్కెన్సాస్ రాష్ట్రము ఎన్ని రాష్ట్రాల బార్డర్స్ ని తాకుతుంది, నేను మొత్తము ఎన్ని పాటలు పాడినాను, ఆర్కెన్సాస్ రాష్ట్రాన్ని న్యాచురల్ స్టేట్ గా ఏ సంవత్సరంలో టూరిజం కోసము పేరు పెట్టినారు, టవర్ ఎక్కి చూడ్డానికి టికెట్ డాలర్లలో ఎంత, ఆర్కెన్సాస్ రాష్ట్రము ఎన్నో రాష్ట్రంగా ఏర్పడింది, నేను పాటలు ఎన్ని సంవత్సరాల నుంచి కలెక్ట్ చేసినాను, ఆర్కెన్సాస్ రాష్ట్రము ఎప్పుడు ఏర్పడింది, ఎన్ని కోట్ల సంవత్సరాల క్రితము లావా పెల్లుబికింది. ఇప్పుడు ఈ నెంబర్లన్నింటినీ కూడండి. కూడితే నాలుగు సంఖ్యల ఆన్సర్ వస్తుంది. మళ్ళా ఒక్కొక్క సంఖ్యను అన్ని కూడండి, అప్పుడు మీకు ఒక నెంబర్ వస్తది. ఆ నెంబర్ కి కామెంట్స్ లో ఒక ఇంగ్లీష్ అక్షరం ఇవ్వబడింది. ఆ అక్షరాన్ని కామెంట్స్ లో రెండు హార్ట్ సింబల్స్ మధ్యలో రాయండి. ఒకవేళ ఒకరికంటే కనుక ఎక్కువ కరెక్ట్ సమాధానం రాసినట్లయితే లక్కీ డ్రా ద్వారా విన్నర్ సెలెక్ట్ చేయబడతారు. యుఎస్ రాజా రహస్య నిధిలో ఇది పదకొండో ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ పేరు నదీ రహస్యం. ఒకవేళ మీకు తెలియనట్లయితే యుఎస్ రాజా రహస్య నిధిలో మొత్తం పదకొండు ఎపిసోడ్లు ఉన్నాయి. ప్రతి ఎపిసోడ్ కి పదివేల రూపాయలు గెలుచుకోవచ్చు. ఇట్లా ఆ వీడియోలో లిస్ట్ ఈడ ఉంది చూడండి. చివర్లో ఈ పదకొండు ఎపిసోడ్లు అయిపోయిన తర్వాత ఈ పదకొండు క్లూస్ ని కలిపి ఇంకొక పెద్ద క్లూని కనుక్కుంటే లక్ష రూపాయలు గెలుచుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోలు చూడండి.